హైదరాబాద్ ప్రాంతం వచ్చాను. ఈవినింగ్ అయింది, పావు తక్కువ 7 టైం అవుతుంది. చాలా మంచి లొకేషన్. ఈ ప్రాంతం అంతా చాలా చక్కగా ఉంది. దేవుడు ఈ ప్రాంతానికి తీసుకొచ్చాడు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు గలవారు ధన్యులు అంటే 128వ కీర్తనలో యెహోవా యందు భయభక్తులు గలవారు ధన్యులు అనే మాటకి నేనేమంటానంటే దేవుని యందు భయభక్తులు గలవారు ధన్యులు అంటారు. భయము భక్తి అనగా ఎటువంటి పాపం చేయకుండా దేవుడి కొరకు బ్రతుకుతూ సువార్త ప్రకటించేవారుగా ఉండాలి. వారికి దేవుడు ఎప్పుడు నిత్యము తోడుండి వారిని వారి కుటుంబాలను పోషిస్తూ నడిపిస్తూ కాపాడుతూ ఒక దినం పరలోక రాజ్యము ఇవ్వడానికి అవకాశం ఉంది. కనుక ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా దేవుణ్ణి నమ్ముకోండి. సేవకులైతే మా కొరకు ప్రార్థన చేయండి. మీరు కూడా అనేక రకాల చోట్ల వాక్యం చెప్పడానికి వెళ్ళేటప్పుడు ప్రతి వాక్యంలో ఉన్న మర్మాన్ని తీసి యథార్థమైన సేవ చేయండి. ఆత్మల భారంతో చేయండి. ఖచ్చితంగా దేవుడు బ్లెస్సింగ్స్ మీకు, మీ కుటుంబాలకి, మీ సంఘాలకు కూడా దేవుడు బహుబలంగా దీవించును గాక. God bless you all. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. Praise the Lord.